Koo Koo TV.
ఒక ఊర్లో కిషోర్ అనే ఒక పేద వ్యక్తి నివసించేవాడు. కిషోర్ ఉదయాన్నే తన పనికోసం వెళ్లడానికి బయల్దేరతాడు. అప్పుడే తన భార్య చంపా తనతో, ఇంట్లో సరుకులు అన్నీ ఖాళీ అయిపోయాయి. సాయంత్రం మీరింటికొచ్చేటప్పుడు కాస్త పప్పు బియ్యం తీసుకురండి.
భగవంతుణ్ణి ప్రార్థించు చంపా, ఇవాళ నాకు ఏదైనా మంచి సవారీ దొరకాలి అని.
నేను మీకు ఎన్నిసార్లు చెప్పాను, మీరు మీ ఏనుగును అమ్మేసి ఇంకేదైనా వ్యాపారాన్ని మొదలుపెట్టండి అని.
లేదు చంపా, ఈ ఏనుగు మా నాన్న గుర్తు.
అరే, ఇలాంటి గుర్తు వల్ల లాభం ఏముంటుంది? దీనివల్ల మనిద్దరం ఆకలితో చావాల్సి వస్తుంది.
నీ మనసులో ఎప్పుడూ కూడా నిరాశను పుట్టనివ్వకు. ప్రతి రాత్రి తర్వాత తెల్లవారుతుంది.
ఆ మాట చెప్పి కిషోర్ తన ఇంటి నుండి బయల్దేరతాడు. తను తన ఏనుగు మీద కూర్చుని కొంత దూరం వెళ్తాడు. అంతలో ఊరి సర్పంచ్ కిషోర్తో ఇలా అంటారు.
కిషోర్, నీ ఈ ఏనుగు ఎందుకు పనికొస్తుంది? నాకు అర్థం కాలేదు సర్పంచ్ గారు. కిషోర్, నువ్వు ఏ ఊర్లో అయితే ఉంటున్నావో ఆ ఊరిలో టూరిస్టులు ఎవరూ లేరు. రోజంతా నువ్వు ఏనుగు మీద కూర్చొని తిరుగుతూనే ఉండాలి. ఒక్కో రూపాయి తీసుకుని పిల్లల్ని సవారీ ఎక్కిస్తున్నావు. ఎంతైతే సంపాదిస్తున్నావో దానికంటే ఎక్కువ ఏనుగును పోషించడానికే అవుతుంది. ఏదేమైనా సర్పంచ్ గారు, నేనైతే సంతోషంగానే ఉన్నాను. ఇవాళ సేటుగారు నా దగ్గరకు వచ్చారు. కిషోర్ కనిపిస్తే ఒకసారి ఆయన బంగాళాకి రమ్మని చెప్పారు.
సర్పంచ్ చెప్పడం వల్ల కిషోర్ సేటుగారి బంగళా దగ్గరికి వెళ్తాడు.
సర్పంచ్ గారు చెప్పారు, మీరు నన్ను ఇక్కడికి రమ్మన్నారు అని. అవునవును, రమ్మన్నాను. నిజానికి మీ నాన్న నా దగ్గర అప్పు తీసుకున్నారు. ఆ అప్పును తీర్చడానికి ముందే అతను చనిపోయాడు. ఇప్పుడు ఆ అప్పుని నువ్వు తీర్చాలి. సేటుగారు, నాన్న తన పొలాన్ని మీ దగ్గర తాకట్టు పెట్టారు కదా. మీ నాన్న నా దగ్గర తాకట్టు పెట్టిన పొలాన్ని నేనేం చేసుకోవాలి? నాకు నా డబ్బులు కావాలి. ఒకవేళ నెల రోజుల్లోపు నువ్వు గనక నా డబ్బులు తిరిగి ఇవ్వకపోతే నేను నీ ఏనుగుని తీసుకుని వెళ్ళిపోతాను. నీ బంజరు భూమి కాగితాల్ని నీ మొహానే కొట్టేస్తాను. ఇక నువ్వు వెళ్ళొచ్చు. అరే రతన్, ఏంటి ఉన్నట్టుండి? ఏం బావగారు, నేను మా అక్క వాళ్ళింటికి రాకూడదా ఏంటి? అరే లేదు లేదు రతన్, అటువంటిదేం లేదు. ఉన్నట్టుండి చూసేసరికి నేను అలా అడిగాను అంతే. ఏంటి విషయం బావగారు, మీరు ఎందుకంత టెన్షన్గా ఉన్నారు? నీకు నేనేమని చెప్పాలి? నాన్నగారు సేటు దగ్గర అప్పు తీసుకున్నారట. దానికి బదులు ఆయన పొలాన్ని కూడా తాకట్టు పెట్టారు. కానీ వాళ్ళ సేటు నన్ను పిలిచి మా నాన్న తీసుకున్న అప్పుని నేను తీర్చాలి అంటున్నారు. ఒకవేళ నెల రోజుల్లోగా నేను అప్పు తీర్చలేదంటే నా ఏనుగును ఆయన అంటే మా నాన్నగారు ఆఖరి గుర్తుని లాగేసుకుంటారట. నాకు తెలిసినంతవరకు బావగారు, మీరెప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోలేదు. అందుకని మీరు ప్రశాంతంగా పడుకోండి. రేపు ఉదయం దీనికి ఏదైనా పరిష్కారం వెతుకుదాం.
రతన్ మాటలు విని కిషోర్ నవ్వటం మొదలుపెడతాడు.
మరుసటి రోజు సేటు దగ్గరికి సర్పంచ్ వెళ్ళి
ఏంటి సేటు గారు, కిషోర్ మీ దగ్గరకు వచ్చాడా? వచ్చాడు వచ్చాడు. నువ్వు ఎప్పుడైతే అలాగా చెప్పమన్నావో సరిగ్గా అలానే చెప్పాను. చాలా మంచి పని చేశారు మీరు. మీకు తెలీదు, తన దగ్గర ఏదైతే ఏనుగుందో దాని విలువ బజారులో చాలా ఎక్కువ ధరగా ఉంటుంది. ఇలా చూడు సర్పంచ్, నువ్వు చెప్పడం వల్ల నేను తనకి నెల రోజులు గడువైతే ఇచ్చాను. కానీ ఒకవేళ తను నెల రోజుల్లోపు తన తండ్రి తీసుకున్న అప్పు మొత్తాన్ని నా మొహాన్ని కొడతాడేమో. దానివల్ల నేను తన తండ్రి నా దగ్గర తాకట్టు పెట్టుకున్న పొలాన్ని మొత్తాన్ని తిరిగి ఇవ్వాల్సి వస్తుందేమో. దానివల్ల ప్రతి సంవత్సరం నాకు లక్షల్లో లాభం వస్తుంది. మీరేం కంగారు పడకండి సేటు గారు, నాకు పూర్తి నమ్మకం ఉంది కిషోర్ నెల రోజుల్లో ఆ డబ్బుని మీకు తిరిగి ఇవ్వలేడు. ఎందుకంటే తను అంతేం సంపాదించడం లేదు. అయినా నేను విన్నాను, అప్పుడప్పుడు వాళ్ళింట్లో ఆకలితో పడుకుంటున్నారట. మీకు నేను లక్షల్లో లాభం కలిగేటట్లు చూస్తాను.
ఆ మాట చెప్పి సర్పంచ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ రతన్ తన బావ కిషోర్తో,
బావగారు, నాకు ఒక ఢాబా ఉంది, మీరు అక్కడికొచ్చి పనిచేయొచ్చు కదా. లేదు రతన్, నేను మా ఊరు వదిలి ఎక్కడికి రాలేను. బావగారు, మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? మీ ఊరు అందమైన కొండ ప్రాంతంలో ఉంది, అయినా సరే ఇక్కడ అభివృద్ధి ఏమీ లేదు. మీ ఏనుగు ఈ ఊర్లో ఎందుకు పనికిరాదు. నువ్వేం కంగారు పడకు రతన్, నేను ఏదో ఒక దారి ఎతుకుతానులే.
రతన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కిషోర్ రాత్రివేళ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే కిషోర్ భార్య చంప కిషోర్తో, ఇక మీరు ఏం చేస్తారండి? ఒకవేళ నెల రోజుల్లోగా మీరు ఆయనకి డబ్బులు తిరిగివ్వకపోతే ఆయన మీ నాన్నగారి ఆఖరి గుర్తుని మీకు దూరం చేస్తాడు. ఆ ఏనుగంటే మీకు ఎంతో ఇష్టం కదా.
దాని గురించే నేను చాలా కంగారు పడుతున్నాను చంపా. నాకు అసలు అర్థం కావడం లేదు, సేటుగారు మా నాన్న తాకట్టు పెట్టిన భూమిని బంజరు భూమి అని ఎందుకంటున్నాడు?
ఖచ్చితంగా మన ఊరి సర్పంచే అతనికేదో చెప్పుంటాడు. మీ పొలం వల్ల అతనికి లక్షల్లో లాభం కలుగుతోంది. మనం ఆయనకి ఆయన డబ్బులు తిరిగిస్తే ఎలా ఉంటుంది? అప్పుడు మీ పొలం మీకు తిరిగి దక్కుతుంది కదా. చంప మాటలు విన్న తర్వాత రతన్ ఆలోచనలో పడి ఇలా అంటాడు.
నేను ఏదైతే ఆలోచించానో ఒకవేళ ఆ ఆలోచనలో నేను సఫలమైతే అప్పుడు తప్పకుండా అది సాధించొచ్చు.
అదెలా?
రేపు చెప్తాను.
మరుసటి రోజు కిషోర్ బోలెడన్ని కట్టెలను అడవిలో నుంచి తీసుకొస్తాడు. ఆ కట్టెలన్నిటినీ కోసి ఒక బండిని తయారు చేస్తాడు.
చంపా, వచ్చి నాకు సాయం చెయ్యి.
చంప తన భర్త కిషోర్కి సాయం చేస్తుంది. 2 రోజుల్లోనే కిషోర్ ఒక అందమైన పెద్ద బండిని తయారు చేస్తాడు.
ఇక మనం దీనికి అందంగా పెయింట్ వేయాలంతే. అప్పుడు ఇది మరింత అందంగా కూడా కనిపిస్తుంది.
చంప ఆ చెక్క బాక్స్కి రకరకాల రంగులతో పెయింట్లు వేస్తుంది. కిషోర్ ఆ చెక్క బాక్స్ని ఏనుగు వెనక ఎలా ఫిట్ చేస్తాడు అంటే గుర్రపు బండిని ఫిట్ చేసినట్టు.
ఇది చాలా అందంగా కనిపిస్తోందండి. ఈ విధంగా అయితే మీరు మీ ఏనుగుతో గుర్రపు బండిలాగా పనిచెయ్యొచ్చు. మన సంపాదన పెరుగుతుంది. మీ బుర్ర భలే పనిచేసిందండి.
లేదు చంపా, నా మనసులో అయితే ఇంకేదో ఆలోచనుంది. రతన్ తన దాబాలో పనిచేయటానికి నన్ను అడిగినప్పుడు అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను నా ఏనుగు వెనక ఇటువంటి బాక్సును తయారు చేసి దానితో ఎక్కడైనా తీసుకువెళ్లే దాబాని పెట్టాలి అని. ఈ కాలం ఆధునిక కాలం కదా, అందరూ ఏదొకటి కొత్తగా ప్రయత్నిస్తున్నారు కదా.
మీరు చాలా సరిగ్గా చెప్పారండి. కిషోర్ తన ఏనుగుని తీసుకుని తిన్నగా రతన్ ఊరికి వెళ్తాడు. రతన్ పూర్తిగా ఆశ్చర్యపోయి కిషోర్ని చూసి ఇలా అంటాడు.
అరే వా బావగారు, మీరు అద్భుతం చేశారు. ఇది చాలా అందంగా కనిపిస్తుంది. మీరు గుర్రపు బండి బదులు ఏనుగు బండిని తయారు చేశారు. నువ్వు నాకు సాయం చేయాలనుకున్నావు కదా రతన్, నువ్విప్పుడు నాకు నీ దాబాలో నుంచి మంచి మంచి వంటలు తయారు చేసివ్వు. నువ్వు తయారు చేసిన ఆ వంటల్ని నేను నా ఈ ఏనుగు బండిలో అమ్ముతాను. సాయంత్రానికి ఏదైతే లాభం వస్తుందో దాన్ని సగం సగం పంచుకుందాం. బావగారు, మీ ఈ ఏనుగు దాబా బాగా నడుస్తుంది అన్నట్టు నేను భోజనం మాత్రమే కాదు, ఇప్పుడు మీ ఏనుగు దాబా మీద కూర్చొని అందరికీ నా చేతులతో వడ్డిస్తాను కూడా.
రతన్ చాలా రుచికరమైన భోజనాన్ని తయారు చేస్తాడు. ఎంతో అందంగా రతన్ ఏనుగు బండిలో అలంకరిస్తాడు. కిషోర్ రతన్ని ఎక్కించుకుని ఏనుగును తీసుకుని బయల్దేరతాడు. కొంత దూరమే వెళ్తారు. అంతలో వాళ్ళకి అక్కడ ఒక బస్సు కనిపిస్తుంది. బస్సు కండక్టర్ కిషోర్ దగ్గరికి వెళ్ళి,
అరే, మీ ఏనుగు బండి నుండి చాలా మంచి సువాసన వస్తుందే. కండక్టర్ గారు, ఇది ఒక రకమైన దాబా. మీరు కావాలంటే భోజనం కూడా చేయొచ్చు. మీ కస్టమర్స్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకు భోజనం పెట్టొచ్చు.
కండక్టర్ వెంటనే తన కస్టమర్లందర్నీ తీసుకొస్తాడు. వాళ్ళందరూ లోపల కూర్చుని భోజనం చేస్తూ ఆనందిస్తారు. ఒక కస్టమర్ ఎంతో సంతోషంగా,
ఇది చాలా రుచికరమైన భోజనం, మజా వచ్చింది. ఇంతకుముందు ఈ కొండ ప్రాంతంలో ఎప్పుడైనా బస్సు పాడైతే గంటల గంటలు ఆకలితో ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ సమస్య కూడా తీరిపోయింది. దీని మీద నా మొబైల్ నెంబర్ని రాశాను. మీరు ఎప్పుడు పిలవాలన్నా కూడా మాకు ఫోన్ చేయండి, మేము వెంటనే వచ్చేస్తాం.
కొన్ని రోజుల్లోనే కిషోర్ ఏనుగుబండి ధాబా చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందింది. దూర దూరాల వరకు ప్రజలందరూ ఏనుగు ధాబాలో కూర్చొని భోజనం చెయ్యాలని కిషోర్ ఊరికి రావడం మొదలుపెడతారు. మీరు అద్భుతం చేశారండి. అసలు మీరిలా చెయ్యగలరు అని నేను కలలో కూడా ఊహించలేదు. మన ఊరికసలు ఎవరూ వచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు కేవలం మీ ఏనుగుబండి ధాబాని చూడ్డానికి, రుచికరమైన భోజనాన్ని తినడానికి ఇక్కడికి టూరిస్టులు వస్తున్నారు.
ఇదంతా భగవంతుడి దయా చంప.
బావగారు, మీ కష్టాన్ని కూడా మెచ్చుకోవాల్సిందే. మీ తెలివితేటలు వండర్ఫుల్. ఇవాళ ఇక్కడికి టూరిస్టులు వస్తున్నారు అంటే అది కేవలం మీకోసం మాత్రమే.
అలాగే నెల రోజులు గడుస్తాయి.
సేటుగారు, మీ మొహంలో ఈ కోపం ఎందుకు కనిపిస్తుంది? ఇక చాలా ఆపు సర్పంచ్. ఆ రోజు నేను నీ మాటలు విని తప్పు చేశానని నాకు అనిపిస్తుంది. ఏమంటున్నారు మీరు? అరే, నీకు అసలు తెలీదా? ఇవాళ ఊళ్ళో వాళ్ళందరూ నీ పేరు నా పేరు మానేసి కిషోర్ పేరుని జపించడం మొదలుపెట్టారు. దూర దూరాల నుంచి టూరిస్టులు తన గురించి అడుగుతూ ఇక్కడికి వస్తున్నారు. ఇదంతా కేవలం ఒక నెల రోజుల్లోనే జరిగింది. నెల రోజుల క్రితం కిషోర్ గురించి అసలు ఎవరికీ ఏమీ తెలియదు. నా ఉద్దేశం ప్రకారం నీ మాట విని నేను చాలా పెద్ద తప్పు చేశాను అనిపిస్తుంది. కంగారు పడకండి. తన పేరు అడుగుతూ వస్తున్నారు అంటే దానర్థం తను ఎంతో ధనవంతుడైపోయాడని కాదు. తను తన తండ్రి అప్పుని ఎలా తీరుస్తాడు చూస్తూ ఉండండి. తను మొహం వేలాడేసుకుని వచ్చి మీతో అంటాడు, సేటుగారు డబ్బులు ఏర్పాటు చేయలేకపోయాను, దానికి బదులు మీరు ఏనుగుని తీసుకోండి అంటాడు. ఇప్పుడు ఆ ఏనుగు ఏనుగు బండి దాబాగా తయారైంది కదా, దానివల్ల మనకి డబుల్ లాభం కలుగుతుంది.
అంతలో కిషోర్ ఊర్లో కొంతమంది జనంతో అక్కడికి వస్తాడు.
అలా ఎప్పటికి జరగదు సర్పంచ్ గారు. మీరేదైతే కలలు కొన్నారో అవి అసంపూర్ణంగా ఉండిపోతాయి. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
కిషోర్ తన జేబులో నుంచి నోట్ల కట్టను తీసి సేటు మొహం మీద కొడతాడు.
ఎందుకు నువ్వు ఇలా అమర్యాదగా ప్రవర్తిస్తున్నావు కిషోర్? నేను అమర్యాదగా ప్రవర్తించడం లేదు. నేను నా స్టైల్లో మీకు అప్పు తీర్చాను. ఇక వెంటనే మా నాన్నగారి పొలం కాగితాలను నాకు తిరిగి ఇవ్వండి, మీరు మాట ఇచ్చిన ప్రకారం. నేను అసలు నీకు ఎటువంటి మాట ఇవ్వలేదు కదా. కొంతసేపటి క్రితం మీరు సర్పంచ్ గారు మాట్లాడుకున్నారు కదా. ఆ మాటలన్నీ ఊరి వాళ్ళందరూ విన్నారు. వీళ్ళందరికీ కోపం వచ్చి ఏదో ఒకటి చేసేలోగా నా పొలాన్ని నాకు తిరిగి ఇచ్చేయండి.
సేటు జనాలందరి మొహాలను చూసి భయపడిపోతాడు. ఆ తర్వాత వెంటనే కిషోర్ పొలం కాగితాలను తిరిగిచ్చేస్తాడు. సేటు ఇంకా సర్పంచ్ మొహం వేళ్లాడేసుకుని చూస్తూ ఉండిపోతారు.
Koo Koo TV.